Hi all, welcome back to our channel. మన ఛానల్ పేరు తెలుసు కదండి, భాగ్య ముచ్చట్లు. సో మన వీడియోని అయితే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా నా వీడియోస్ అన్నీ చూడాలంటే నా ఐడిలోకి అయితే వెళ్ళిపోండి, భాగ్య ముచ్చట్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చూసేసి నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా రికమెండ్ చేయండి చూడమని. సో ఈ రోజు కమెంట్ టు the video, ఈరోజు వీడియో ఏంటి అంటే, సో మా ఊర్లోని గ్రామదేవత అయిన శ్రీ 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 ముత్యాలమ్మ తల్లి అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరించడానికి సో ఈ ఆడవాళ్ళంతా కూడా సిద్ధమైపోయారు. సో దీనికి కావాల్సినవి ఏంటంటే, మెయిన్ కావాల్సినవి కాయగూరలు కదండి. సో ఈ కాయగూరలు అనేది స్పాన్సర్ చేసిన వాళ్ళు కొంతమంది అయితే ఉన్నారు. వాళ్ళు ఎవరో నేను చెప్పేస్తున్నాను. సో మెయిన్గా అమ్మవారికి ఆర్థిక సహాయం, కూరగాయల ఆర్థిక సహాయం, ప్రసాదం అండ్ నెక్స్ట్ అమ్మవారి చీర, ఇవన్నీ ఇచ్చిన వాళ్ళ పేర్లు నేను చెప్తున్నాను. సో వినాయక్ గారు, తాడి రమణ గారు, శివ గారు, దార గారు, నెల్లూరు నాని గారు, ఏ కృష్ణ, కోమర్తి అప్పారావు, ఎస్ విక్కీ. మెయిన్గా వీళ్ళు అయితే కాయగూరలు ప్రసాదం అనేది మనకి స్పాన్సర్ చేశారన్నమాట అమ్మవారికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చీర అండి అమ్మవారికి. ఆ రోజు చీర మనకి అందించిన వారు పచ్చిపాల లోవరాజు శ్రీమతి సరస్వతి గారు దంపతులు ఇద్దరు కలిపి చీరను అనేది అమ్మవారికి ఇచ్చారండి. సో వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ కార్యక్రమానికి ఎవరెవరైతే విరాళదాతలు ఇచ్చిన వాళ్ళు, కూరగాయలు ప్రసాదం అన్నీ ఇచ్చిన వాళ్ళకి కూడా మనస్ఫూర్తిగా అమ్మవారి నుండి ఆశీస్సులు అందుతాయండి తప్పకుండా. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన ఈవెంట్ అండి అమ్మవారికి. ఆ రోజు మధ్యాహ్నం, I mean సాయంత్రం సెవెన్ వరకు అయితే ఇటువంటి ఎవరు కూడా ఆడవాళ్ళని పిలిచాం, చాలామందిని పిలిచాం, కానీ ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు. సో అలా ఇంకా ట్రై చేసామన్నమాట. ట్రై చేస్తే లాస్ట్కి ఇంకా ఫోన్ చేస్తే ఒకరు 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 అలా రెడీ అయ్యి ఒక టెన్ మెంబర్స్ లాగా మేము గ్యాదర్ అయ్యామాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కాయగూరలు కూడా ఎంటీ ఎంటీ మైండ్తోని వెళ్ళాము. కాయగూరలు కూడా ఏమీ లేవు, కానీ ట్రై చేద్దాం. సో అమ్మవారు అయితే నిజంగా ఉన్నారు. దీనికి దృఢ సంకల్పం అయితే మేము ఇచ్చిన అమ్మవారు మాకు ప్రోత్సహించడానికి ఆ అమ్మవారి అంతలో అమ్మవారే కాయగూరలు ప్రతి ఒక్కటి సమకూర్చుకున్నారు. అసలు ఇది నార్మల్గా అయితే చెప్పలేను, చాలా హ్యాపీ అనిపించింది అన్ని కాయగూరలు అవన్నీ వచ్చినప్పటికీ. ఎందుకంటే అసలు ఏమీ లేవు, మేము వచ్చినప్పటికీ సెవెన్ థర్టీ అయిపోయింది, ఒక చిన్న ఏ కాయగూరలు కూడా లేవు. అటువంటిది ఒక్క దాంతో అలా స్టార్ట్ చేసాము. ఇంకా కుట్టడానికి దబ్బలము, తా దారము, ఇంకా ఇవేమీ లేవు. కానీ ప్ర అమ్మవారి సంకల్పం చాలా నిదర్శనమైంది. ప్రతి ఒక్కటి కూడా అమ్మవారు సమకూర్చుకున్నారు. సో మేము ఆ సంకల్పంతోనైతే స్టార్ట్ చేసాము. ప్రతి ఒక్కరూ కూడా Nine thirty around nine thirty అయిపోయిందండి. కానీ ప్రతి ఒక్కరూ కూడా చాలా మంచిగా ఇన్వాల్వ్ అయ్యారు. ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి లేడీస్కి, పిల్లలు ఉంటారు, వాళ్ళన్నీ ఉన్నా కూడా కొంచెం అన్ని పక్కన పెట్టి అమ్మవారికి సమయం అనేది కేటాయించారు, అమూల్యమైన సమయం. సో ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అండ్ నెక్స్ట్ తాడి రమణ గారు అండి, వీరికి ప్రత్యేకించి చాలా చాలా thanks చెప్పాలి. సో మాకైతే అంటే నిరుత్సాహపడకుండా మధ్య మధ్యలో వాటరు, డ్రింక్, తినడానికి అన్నీ కూడా మాకు అందించారు. So we heartily thanks to Tadi Ramana గారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇటువంటి కార్యక్రమాలు జరిగేటప్పుడు ఊర్లో ప్రతి ఒక్కరు, I mean ఆడవాళ్ళు ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేసి వాళ్ళు కొంచెం సమయాన్ని అమ్మవారికి కేటాయిస్తే కొంచెం మంచిదని అనుకుంటున్నాము. ఈ ఇయర్ అయితే ఇలా జరిగిపోయింది. ప్రతి సంవత్సరం కూడా కొంచెం కమిటీ వాళ్ళు ముందుగా తెలియజేసి అమ్మవారి అలంకరణ ఇంకా కొంచెం పెంచాలని కోరుకుంటున్నామన్నమాట. సో కాయగూరలు అవన్నీ గుచ్చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో అమ్మవారికి చీర అలంకరణ అయితే స్టార్ట్ చేసాము. సో చీర అయితే చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ విశాల ఉంటుంది మా ఫ్రెండ్, తను తను డ్రాప్ చేసిందన్నమాట సారీ అమ్మవారికి. అయిపోయిన తర్వాత కాయగూరలు ఒక్కొక్కటి కూడా తీసుకొని వచ్చి గుడిలో పెట్టడం పెద్ద టాస్క్, ఎందుకంటే కుట్టినవి కదా ఊడిపోతాయి అనేసి కొంచెం జాగ్రత్తగా పెట్టాలి. అవన్నీ ఒకటైతే అమ్మవారికి అలంకరించడం అండి. సో the literally చెప్తున్నాను, దగ్గరుండి అమ్మవారిని అలంకరించేటప్పుడు కొంచెం గూస్ బంప్స్ అనేది వస్తుంది. ఎందుకంటే అమ్మవారిని మనం దగ్గరుండి చూడడం, అందులో ముట్టుకొని అలంకరించడం, ఇది పర్సనల్గా ఈ ఎక్స్పీరియన్స్ అనేది నేను చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే నాకు లిటర్లీ కొంచెం షివరింగ్ కూడా వచ్చింది. కానీ చెయ్యాలి మనం, అమ్మవారు మనకి అవకాశం ఇచ్చారు, ఎందుకో ఈ సంవత్సరం మనతో ఇలా చేయించుకుంటున్నారు అనే దాంతో మేమైతే అలంకరణ అనేది కంప్లీట్ చేసాం. చూసారు కదండి అమ్మవారు కళ అయితే అబ్బా ఎంత తేజస్సుగా ఉన్నారో అమ్మవారు. నాకైతే నా దిష్టి తగిలేస్తుంది అమ్మవారికి. సో ఫైనల్గా అయితే చాలా చాలా కష్టపడి చేసామన్నమాట. అండ్ నెక్స్ట్ కిరీటం దగ్గర ఫస్ట్ అయితే నిమ్మకాయలు అవన్నీ పెట్టడానికి ట్రై చేసాం, అవన్నీ ఊడిపోయి చాలా చాలా కంగారు అయిపోయింది. కొన్ని అయితే దారంతో కుట్టారు కొంతమంది, పాపం ఇంటి దగ్గర కుట్టి కొన్ని పంపించారు, అవి తెగిపోయి పడిపోయి మళ్ళీ మా వాళ్ళు కుట్టారు. సో ఇలా కాదని మళ్ళీ కుట్టి బెండకాయలు, నెక్స్ట్ కరివేపాకు అవన్నీ పెట్టారన్నమాట. సో ఫైనల్గా అయితే చూసారు కదండి అమ్మవారిని. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో మా ఎక్స్పీరియన్స్ అనేది మీకు షేర్ చేసుకుంటే మీరు కూడా ఈ వీడియో ద్వారా మేము ఎలా అయితే అమ్మవారిని అలంకరించామో చూస్తామనేసి మా ఈ చిన్న ప్రయత్నం మీకు వీడియోలో ద్వారా చూపించడం. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. హోప్ I నాకు తెలుసు మీకు నచ్చుతుంది. సో మా ఊరి అమ్మవారిని అయితే ఈ విధంగా అలంకరించాము. సో మీ ఊరి అమ్మవారిని ఏ విధంగా అలంకరించారో నాకు మస్ట్ అండ్ షుడ్గా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఫైనల్గా అమ్మవారు అమ్మవారికి అలంకరించిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదములండి. చివరిసారిగా నా వీడియోని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Like, share and subscribe Bhagya Muchatlu. Thank you for watching this video.